నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవునా? బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడ ఉందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట. సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక కన్యారాశి వాళ్ళకి కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే కూడా కేతు ఉన్నారు, సెవెంత్ హౌస్లో రాహు ఉన్నారు.
ఓకే.
అంటే ఏంటి విచిత్రంగా చిత్ర విచిత్రంగా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ట్రావెలింగ్ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. Okay.
At the same time partner తోటి కొన్ని ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ అంటే ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి, ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి ట్రావెలింగ్, ఫారిన్ ట్రావెల్ అనేది ఉంటుంది. At at the same time ఈ వీళ్ళకి ఏం సబ్జెక్ట్ కావాలంటే అది వస్తుంది.
Okay.
అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎవరిదైనా మనం ఎగ్జామ్స్ రాస్తే కూడా మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎస్పెషల్లీ ఈ నెలలో. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో ఓన్ హౌస్లో ఇప్పుడు సన్ ఏమో సంచారం జరగబోతోంది, దిగిపోతున్నారు ఆయన లెవెన్త్ హౌస్ నుంచి. ట్వెల్త్లో లెవెన్త్లో ఉంటే మనకి లాభం ఉండదు. Second half of this month చాలా బాగుంటుంది.
ఓకే.
టెన్త్లో అడుగుడు ట్వెల్త్లో ఉన్నాడు కనుక ఫారిన్ ఛాన్సెస్ అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్తున్నాం అనమాట. కెరీర్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే జాబ్ మార్పిడి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట వీళ్ళకి, ఎస్పెషల్లీ వీళ్ళకి.
ఓకే.
ఈ రాశిలో ఉన్న మహిళలు ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాలి అంటే కన్యా రాశి వాళ్ళ లేడీస్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఒక ఐడియా వస్తుంది వాళ్ళకి.
కన్యా రాశిలో లేడీస్.
ఆ దారిని ఆ దారిలో నడిచే ఛాన్సెస్ వస్తాయి.
వావ్.
అలాగే ఏంటంటే పట్టుదలగా ముందుకు సాగే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
తప్పక బాగుంటుంది. అండ్ ఈ రాశిలో ఉన్న పిల్లలు అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా అభివృద్ధి చెందే చెందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ధర్మక్షేత్రాలు తప్పక వీళ్ళు సందర్శ సందర్శిస్తారు. అండ్ ఆల్సో ఏంటంటే పుణ్య నది స్నానాలు కూడా చేసే ఛాన్సెస్ ఈ నెల కనిపిస్తున్నాయి వీళ్ళకి.
ఓకే.
అండ్ మనం చూసాము అంటే వీళ్ళకి హెల్త్ విషయానికి వచ్చాము అంటే హెల్త్ కూడా మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు లాంగ్ టర్మ్గా హెల్త్ బాగాలేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ నెల బాగుంటుంది, కొంచెం అంటే ఏంటి పట్టు విడుపు ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట.
బాగుంటుంది.
అండ్ ఆల్సో సిక్స్త్ హౌస్లో మనకి శని సంచారం జరుగుతోంది. రిట్రోగ్రేడ్ కనుక ఫిఫ్త్ హౌస్ చూస్తున్నాడు కనుక మనకి ఎక్కువ చదువుకునే ఛాన్సెస్, చదువు మీద ధ్యాస వెళ్తుంది. అంటే స్టడీ అన్ను ఎనీ హాబీ కానీ లేకపోతే ఏదో ఒకటి డైవర్షన్ అంటాం మనం, ఏదో ఒకటి వాళ్ళకి కావాల్సింది నేర్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల.
ఓకే. స్టడీ. ఓకే. ఓకే.
అదే ఏంటంటే ఎక్కువ మక్కువ చూపిస్తారు, దాంట్లోనే హ్యాపీనెస్ కూడా పొందుతారనమాట. తప్పక బాగుంటుంది ఎస్పెషల్లీ మహిళలకి. అండ్ ఆల్సో ఇది హాబీస్ నేర్చుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న కన్సల్టెంట్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో లాంగ్ డిస్టెన్స్ చేస్తుంటారు కదా బిజినెస్ చేసేవాళ్ళు, అంటే ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఫారిన్ టచ్ ఎక్కువ వస్తుంది. అండ్ ఆల్సో కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్. ఓకే.
శ్రమ అనేది ఎలాగో అధికమే, పని చేయండి మనకి ఏం రాదు, హార్డ్ వర్క్ చేయండి అంటే శ్రమ పడందే ఏమీ రాదు.
అవును. అవును.
శ్రమ పడే యోగం అట్ the same time లాభం పొందే కదా రిజల్ట్స్ కూడా కనిపిస్తున్నాయి ఈ నెల.
రిజల్ట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకే.
సో పట్టు విడుపు అనేది కొంచెం ఉంది కనుక, అంటే మంచి సూచనలు కనిపిస్తున్నాయి కనుక రెమెడియల్ మెషర్స్ కొంచెం గట్టిగా చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
అంటే ఏంటంటే ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి అంటే వెడ్నెస్డే వెడ్నెస్డే తప్పక మనం విష్ణు స్వరూపానికి అలాగే లక్ష్మీ స్వరూపానికి మనం కొలవడం అనేది మంచిది. అష్టోత్తరం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ లేకపోతే నామావళి కానీ చదువుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇది చేసుకుంటే ఏంటంటే అభివృద్ధి చెందడానికి ఒక దారి అనేది మనకి కనిపిస్తుంది, ఇంకా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఇవన్నీ చేసి చూడండి, తప్పక బాగుంటుంది. ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే కొత్తగా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళ అందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం, ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే పన్నెండో ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దేంట్లో? కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది, ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్కి మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ ఇష్యూ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేసి.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించ ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, సెవెంత్ మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ అలాగే పై వాళ్ళతో కానీ అండ్ ఆల్సో బాసెస్ కానీ సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన సూచన చెప్తున్నాం అన్నమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.